అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. దీనుడా అజేయుడా ఆదరణ కిరణమా, పూజ్యుడా పరిపూర్ణుడా ఆనంద నిలయమా. దీనుడా అజేయుడా ఆదరణ కిరణమా, పూజ్యుడా పరిపూర్ణుడా ఆనంద నిలయమా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందామండి. ఇరవై నాలుగవ వచనం చదువుకుందాము. నీతియు యథార్థమైన భక్తి గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతాస్తులు తెలుస్తున్నాం ప్రభువా. మరి మీ వాక్యం చెప్పాం ప్రభువా. ప్రభు మీ చెప్పుటకు సహాయం దీవించండి. చెప్తున్నా మంచి ధన్యవాదాలు ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరు అందరూ సహాయం చేయండి. వాళ్ళ జీవితాల మాటకు సహాయం చేయమని దీవించమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తేశ్వర దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కొరకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆమె తెలియజేస్తాను. ఇక్కడ మనం ఏం కలిగి ఉండాలంటే చూడండి, మనము దేవుని పట్ల ఏం కలిగి ఉండాలంట? యథార్థమై దేవుడు ఏమంటున్నాడు? నీతియు యథార్థమైన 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 పోలికల వారు ఏమంటున్నాడు దేవుడు? అలా కలిగి ఉన్నవారు ఏం చేస్తారు? దేవుని ఆరాధన చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చూడండి, మనం ఏం చేయాలండి? దేవుని మనం యథార్థంగా దేవునికి ఆరాధన చేయాలి. ఏంటమ్మా దేవునికి ఎలా ఆరాధన చేయాలంట? దేవునికి యథార్థముగా మనం దేవునికి ఆరాధన చేయాలి. ఇంకా ఇంకా మనం దేవునికి ఎలా ఆరాధన చేయాలి? దేవుడు ఏమన్నాడండి? మనం ఎలా ఉండాలని చూడండి, వాక్యంలో ఏముందండి? లేక మనకు ఎలా సెలవిస్తున్నాయి? నీతియు యథార్థమైన భక్తి భక్తి భక్తియు గలవారై. ఏంటండి మనం ఏం కలిగి ఉండాలంట? ఆ భక్తి నీవు కలిగి ఉండాలి. ఏం ఏం భక్తి అది? నీతియు యథార్థమైన భక్తి. అలాంటి దేవుణ్ణి నీకు దేవుణ్ణి ఆరాధన చేయడానికి నీకు దగ్గర పరిస్థితి. దేవుణ్ణి ఆరాధన చేయడానికి నీకు అది ఏం చేస్తుందండి? అది నేను దగ్గరగా చేసిద్ది, నీకు ఉపయోగపడుద్ది. ఇంకా ఇంకా ఏంటండి, మనం ఏం కలిగి ఉండాలి? యథార్థము కలిగి ఉండాలి. దేవుని యథార్థము కలిగి ఆరాధన చేయి. దేవుని యథార్థముతో దేవునికి ఆరాధన చేయి, దేవుని మనసు మారుస్తాడు. నీ మనసును దేవుని వైపు ఉండిద్ది. అప్పుడు నీకు చెడు ఆలోచనలు ఏమి రావు. ఏంటండి, అప్పుడు నీ హృదయంలోకి ఏమి రావు? చెడు ఆలోచనలు ఏమి రావు. దేవు వేరే వాళ్ళకి ఎలా సహాయం చేయ అయ్యొస్తుంది ఆలోచనకి ఏంటండి, ఇక మనం యథార్థం కలిగి ఉండి నీతి కలిగి ఉంటే కనుక అప్పుడు మన హృదయం ఏముంటుందండి? చెడు కార్యములను వెళ్ళిపోయి మనం మంచి ఎలా చేయాలో, వేరే వాళ్ళకి మంచి పనులు ఎలా చేయాలో, వేరే వాళ్ళకి కష్టపడకుండా వేరే వాళ్ళకి ఎలా సహాయం చేయాలనేది మన హృదయంలో తట్టిద్ది. ఆ ఆశ నీలో పుట్టి దేవుణ్ణి యథార్థముగా ఆరాధన చేయాలనే ఆశ, నీతిగా ఆరాధన చేయాలని నీ కుటుంబం నీ నీ హృదయంలో పుట్టిద్ది. ఆ ఆశ పుట్టి నువ్వేం చేయాలని యథార్థం కలిగి ఉండి జీవించాలి. ఒకటమ్మ మనం తెలుసుకుంది ఏంటండి, యథార్థం కలిగి జీవించాలి. ఇంకా ఏంటిదండి? యథార్థం జీవించాలి. రెండు, ఒకటి యథార్థం కలిగి జీవించాలి. రెండు ఏంటండి? యథార్థం కలిగి దేవుణ్ణి ఆరాధన కూడా చేయాలి. ఇంకేంటండి? అలా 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 నడిచి దేవుని చిత్త ప్రకారం మనం చేయాలి. దేవుడు ఏం కోరుకుంటే దేవుని చిత్త ప్రకారం ఏంటండి? ఆయన మన ఆయన మనలను తనను ఎలా ఆరాధన చేయమనండి? ఆ భక్తి మనల్ని ఎలా ఆరాధన చేయమన్నాడు? నీతితోనూ ఇంకా యథార్థముతో మనల్ని ఆరాధన చేయమన్నాడు ఆయన. మనం ఆయన చిత్త ప్రకారం చేయాలి. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి మీ వాక్యం ప్రభువా, మీ వాక్యం అంటే సహాయం చేయండి ప్రభువా. దాన్ని బట్టి మీకే వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభువా వాళ్ళ హృదయాల ప్రభువా మరి ప్రభు హాస్పిటల్ సహాయం చేయండి ప్రభావ. నీ దేవుణ్ణి ఆరాధన చేయాలి ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. మరి యథార్థ జీవించడానికి సహాయం చేయండి ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. మిమ్మల్ని నమ్ముకుంటున్నారు ప్రభావ, మిమ్మల్ని హెచ్చిస్తున్నారు ప్రభావ, సహాయం చేయండి ప్రభావ. ఎక్కడ ముగ్గురు కోరి మిమ్మల్ని ఆరాధన చేస్తున్నారు ప్రభావ, మిమ్మల్ని ప్రభావ. ప్రభావ ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆరాధన చేయడానికి సహాయం దీవించండి ప్రభావ. మీరు కాపాడి దీవించండి ప్రభావ. మరి ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రతి ప్రతి ఒక్కటి మనం ప్రభావ మీ చేతికి అప్పగిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి కుటుంబం ప్రభావ యథార్థంగా యథార్థంగా జీవించడానికి సహాయం తెచ్చమని దీవించమని, ప్రతి ఒక్కరు మీరే యథార్థంగా జీవించడానికి సహాయం తెచ్చమని, మీరే కాపాడమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.